అక్క జ్యోతి గారు అని ఎప్పుడు తెలిసింది ఎలా చెప్పారు చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళం సడన్ గా వాళ్ళు వద్దంటారు ఉంటుంది సొంత అమ్మ చెల్లెలు కదా ఎవరికైనా భయం ఉంటుంది అక్కడ వెళ్ళి మన అమ్మా తెలుసుకుని మమ్మల్ని వదిలి చేసి వెళ్ళిపోతారో ఏమో అని వాళ్ళు చెడ్డ వాళ్ళు అదే తనకి ఎప్పుడు ఎప్పుడు తెలిసి వచ్చింది మరి ఎప్పుడు చెప్పారు నాకు నాకు తెలిసినప్పుడు అమ్మాయికి తెలుసు మేము వెళ్తాను కదా చిన్నపిల్లలుగా వేసేటప్పుడు అక్క చెల్లెలు అని అందరికీ తెలుసు అలా స్టార్ట్ అయింది తర్వాత దాసనారాయణ గారు పిచ్చర్ కూడా చెల్లెలుగా చాలా పిక్చర్లు ఇచ్చారు కలిసి నటించారు కదా ఒక రెండు సాంగ్స్ చాలా సాంగ్స్ చేశాం కలిసి కొన్ని మాట్లాడతారు మాట్లాడుకుంటాం మాట్లాడలేకపోతే మాస్టర్ ఇద్దరు అమ్మల్ని పెడతారు కదా జ్యోతిలక్ష్మి ఒకరు జయమాలిక ఒకరు అని వాళ్ళతో ఇలా చెయ్యి ఇలా ఇలా అనుకోవాలని మేము రిహర్సల్ చేసుకుంటాము అంతే కానీ సినిమా వాళ్ళు అందరూ చెప్తారు ఎందుకు వీళ్ళందరూ మాట్లాడుకోలేదు అని మా మమ్మల్ని అడుగుతారు నాకు కూడా తెలియదండి అన్న కారణం ఏమని తెలియలేదు ఇప్పుడు నేను ఆలోచిస్తే ఇదే జరిగి ఉంటుంది వేరేం లేదు ఒక పిల్లని మనం పెంచుతామంటే మనం ఎలా చెప్పి పెంచుతామో అలాగే వస్తుంది పాప అవును అవును అలా చెప్పవచ్చు వాళ్ళ మీద కూడా తప్పు లేదు ఫైవ్ ఇయర్స్ నుంచి పెంచుతున్నారు కదా సడన్గా వదిలేసి వెళ్ళిపోతే అదే వేరేం లేదు సో అలా మొదలుపెట్టారు జయమల్లి గారు మీ ప్రయాణం సినిమా ప్రయాణం కొన్ని క్యారెక్టర్ రోల్స్ కొన్ని సిస్టర్ రోల్స్ దాంతో పాటు మెయిన్ స్ట్రీమ్ గా ఇప్పుడు ఐడెంటిఫికేషన్ ఏంటంటే ఒక మంచి ఐటమ్ సాంగ్ అని ఇప్పుడు అంటున్నాం అప్పుడు ఆ రోజుల్లో అనే అనేవాళ్ళు క్లబ్ అనేవాళ్ళు అది ఆ ప్రాసెస్లో మీకు ఫ్రీడమ్ ఇచ్చేవారా మీరు డిసైడ్ చేసుకోవడానికి నాకు ఈ మూవ్మెంట్ నేను చేయను లేకపోతే ఈ కాస్ట్యూమ్ నాకు నప్పదండి సూట్ కాదు ఈ కలర్ బాగాలేదండి అట్లా చెప్పడానికి లేకపోతే ఆ రోజులు అలా లేదండి ఇప్పుడు రాఘవేంద్రరావు అని చెప్పేస్తాను ఆ సిచ్యువేషన్ ఎలా ఉందో అలా అప్పుడు చెప్తారు మాకు ఇంత లంగా ఓని షార్ట్గా కావాలి లేకపోతే ఇది ఏదని వాళ్ళు డైరెక్టర్ చెప్తే క్లాత్ కూడా వెళ్ళి చూపించాలి వాళ్ళు సెలెక్ట్ చేసి దాన్ని కొట్టించి నాకు వేస్తారనమాట అదే మేము తర్వాత ఏం చెప్పాలంటే నాకు లక్గా బాలకృష్ణ నందమూరి బాలకృష్ణ గారితో హీరోయిన్గా ఆయనకి మొదటి హీరోయిన్గా అవును ఇప్పుడు కూడా చెప్పారు మన నందమూరి రామకృష్ణ గారు మన సత జయంతి అప్పుడు పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారి సత జయంతి అప్పుడు నేను చెప్పలేదు ఆయన కృష్ణుడి గురి మీద పోయాను కాబట్టి ఆయన గురించే చెప్పాను బాలకృష్ణ గారి గురించి చెప్పలేదు కదా వెంటనే ఆయన మైక్ వచ్చి అందరూ మర్చిపోయారు తమ్ముల అనుబంధంలో ఫస్ట్ హీరోయిన్గా మా అన్న అన్నయ్యకి రా బాలయ్య బాబుకి జయమాలి వచ్చింది అని నేను అప్పుడు దగ్గరికి వెళ్ళి చెప్పాను సంతోష అవార్డులో చెప్పారంట జ్యోతి గారు వచ్చి చెప్పారు జయమాలిని నా ఫస్ట్ హీరోయిన్ అని ఆయన చాలా సంతోషంగా ఉండింది ఆయన ఆయన ఎంత లెవెల్కి ఎక్కినా అలాగే ఉన్నారు అలాగే ఉన్నారు ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాను కదా మన మెగాస్టార్ చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారు ఆ ప్రేమ అలాగే ఉంది కానీ ఈసారి నేను హైదరాబాద్ వెళ్ళేదో మనసు బాగలేదు ఆ ఐదు లెజెంట్ లేదు కదా ఫస్ట్ ఆ సమయం ఇప్పుడు నేను వెళ్ళేటప్పుడు గారు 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 రామారావు రామారావు శోభన్ బాబు గారు అది సరే ముగ్గురు వెళ్ళారు వీళ్ళిద్దరు కృష్ణం రాజు గారు కృష్ణ గారు ఉన్నారు అని కొంచెం మనసుని ఇది ఇది చేసుకున్నాను ఇప్పుడు వెళ్ళేటప్పుడు కన్నీళ్ళు అలా వచ్చాయి ఎందుకంటే బాల్య స్నేహం మనం మర్చిపోలేము వాళ్ళ మాకు ఎలా రెస్పెక్ట్ ఇచ్చారు మమ్మల్ని ఏది అనకుండా మాకు సహాయంగా ఉండారు అది నేను మర్చిపోలేను వెళ్ళగానే నాకు కళ్ళలో నీళ్ళు వచ్చినట్టు ఉంది లేదు ఈ ప్రపంచం ఉన్నంత వరకు వాళ్ళ పేరు ఉండే ఉంటుంది జీవిస్తూనే ఉంటారు స్వర్గం నుంచి మన తల్లి ఇంట్రెస్ట్ని చూస్తూనే ఉంటారు అని నేనే ధైర్యంగా తీసుకొని వచ్చేసాను అన్నమాట అదే ఎంత ఎమోషన్ ఉండండి మీరు చూస్తే ఎవరికి అర్థం కాదు అంటే మీరు మీరేమటో మీరు క్వైట్ చాలా మాట్లాడలేదు కాబట్టి ఇప్పుడు మాట్లాడుతుంటే అర్థం అవుతుంది ఓహో ఎంత మనసు జయమాలి తర్వాత నాకు వయసు వచ్చి వచ్చి ఇప్పుడు చూసే కదా అయ్యో ఎంత లెజెంట్ ఆ వీళ్ళతో చేసామే ఏ భాగ్యం చేసామో ఏ పూర్వ ఏ పూర్వపుణ్యం భాగ్యమో తెలియట్లేదే అని అనుకుంటున్నాను వాళ్ళే కదండి మన సినిమా ఇండస్ట్రీకి పిల్లర్ లాంటి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళతో అవన్నీ ఉన్నప్పుడు ఉన్నప్పుడు మధ్యలో మాట్లాడి పలకరించే వాళ్ళ ఎన్టీ రావారావు గారు అంటే సైలెంట్గా కూర్చుంటారు నమస్కారం పెడతాం మనం పెట్టేస్తే సైలెంట్గా ఉంటారు డాన్స్ అయితే ఆయన ముందు చేస్తారు నాలుగు నాలుగు సారి చెయ్యాలని ఆయనకి ఇష్టం ఆయనకి చెప్తే ఇలా చేయాలి ఇలా చేయాలని నేర్చుకుంటారు తర్వాత నేను వెళ్ళి రెడీ అయితే నువ్వు కూర్చోమ్మ కష్టపడవద్దు నేను చేస్తాను ఉండు ఇంకా రెండుసారి అని నేర్చుకుంటారు ఎలా ఉన్నా చేయొచ్చు ఆయన ప్రాక్టీస్ చేసి మీరు ఎలాగో సీజన్ కాబట్టి అలా వచ్చేవారు అలా కాదు ఆయనకి ఆ కసి బాగా చెయ్యాలని నేనైతే ఉంటే ఏమరా నేను పెద్ద హీరో లైట్గా పెట్టండి ఆ కు వంగి కూర్చోడం ఇలా లేవటం అలాంటి ఆ ఏజ్లో ఆయన ఎంత ఎనర్జెటిక్గా చేస్తారంటే ఆశ్చర్యపడిపోతాం మనం అలా చేసేవారు వన్ టేక్లో అయిపోతుంది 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 చేసి చేసేవాళ్ళు వాళ్ళు ఆ టైంకి వచ్చేవాళ్ళు అది అదన్నీ మా మాకు ఉన్న కొన్ని వాళ్ళ నుంచి మేము నేర్చుకున్నాం ఈ రెస్పెక్ట్ అనేది రామా రామా అంటారు రండి రండి అంటారు ఇలా పెద్దవాళ్ళని చూస్తే ఇంత మరదలు వస్తుంది నేను కూడా ఇంటికి వెళ్తే అలాగే వస్తే రండి రండి అంటాం ఏదో పెద్ద ఆయన వస్తున్నారంటే ఇంత చరండి ఏమన్నారు ఏం తగ్గుతారు అదే మర్యాదగా ఆయన అంత తర్వాత మా ఇటు చుట్టి బస్సులు ఉంటాయి ఈ బసురా రోడ్డు మొత్తం చిన్నప్పుడు అదే అమ్మ అడిగేది ఏమిటిది ఇన్ని బస్సులు అడిగి నేను అడిగితే పెద్ద లెజెంట్ తెలుగులో మన పక్క సీట్లో ఉన్నారు తిరుపతికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చూసుకొని అలా వచ్చి మన హీరో ఉన్నారు కదా లెజెంట్ వాళ్ళని చూసుకొని కర్పూర ఆరా తీసుకొని ఆ వెంకటేశ్వర స్వామిని చూసినట్టు ఆనందం చేసి పోయిందా ఓందా వెంకటేశ్వర స్వామి పోయిందా అలా నమస్కారం పెట్టేవాళ్ళు ఆ బాల్కనీలో వస్తే అది విని మా అమ్మ కూడా ఇలాంటి ఒక హీరోకి ఇంత ఇది ఆశ్చర్యపడతారు నేను విని నేను కూడా ఆశ్చర్యపడి అలా చూస్తున్నాను కొన్ని సంవత్సరాల తర్వాత ఆయనతో చేసే అదృష్టం దొరికి అదృష్టం అప్పుడు ఎలా అనిపించా నాకే జ్ఞాపం లేదు ఏ పిక్చర్ అని బాగా నామం వచ్చింది ఈ అన్న తమ్ముల అనుబంధం తర్వాతనే ఆయనతో కొట్టుకుని పోతాను అన్ని ఈ తర్వాత నా పర్వం నీ కోసం డాన్ హిందీ అవును ఆ పిక్చర్ అన్ని ఎలా వెళ్ళిపోయింది ఏం చెప్పరు కానీ మన లవ్ సీన్ అంటే కృష్ణ గారికి పెద్ద ఆయన తోటే ఉంటుంది అదే ప్రాబ్లం కృష్ణా గారికి రాదు ఇక్కడ వెళ్ళెళితే ఇక్కడ నన్ను చూడకుండా అక్కడ గా చూస్తారు ఆయన డైరెక్ట్గా చూడరు ఆయన కొంచెం ఇదే కదా ఉంటారు అన్ని పిక్చర్లో ఎన్టీఆర్ మా వాలంటీర్ గా రా అని చెప్పి నేను ప్రేమించాలి అలాంటి క్యారెక్టర్ నాకు అవును అవును మీరే బలవంతంగా ఆయన్ని వసంద చేసుకోవాలి అలే అని అది మన దానవీర స్వర కర్ణంలో ఆయనతో సాంగ్ సాంగ్ ఇటు రీడు వస్తుంది సాంగ్ బాలయ్య బాబు ఆ ఫంక్షన్ లో కూడా చెప్పారు చక్కని పాట అది దానవీర స్వర కర్ణాలు అది అక్క ఏమో కృష్ణ గారు తీసారా ఏదో పిక్చర్ అక్క అది చేసింది నేను ఇది చేశాను పెద్ద ఆయనతో ఆయన కృష్ణ గారితో తను చేసింది చాలా బాగుంటాయి ఐబ్రో అని రాశారు నాకు నాకు ఫస్ట్ ఈ జానపతాలు పిక్చర్ లో చూడటం ఇదే ఫస్ట్ టైం దానికి ముందు ఈ కోట్ సూటు ఇవన్నీ ప్యాంటు ఇవన్నీ వేసేసారు వేసేశారు జానపదాలు చూస్తే ఆ తెట్టు వెళ్ళగానే అంత పెద్ద గ్రీడం ఆ నగులు అలా పెట్టుకొని అలా నిలిస్తే ఇదేంటి గంధర్లోకమా ఎక్కడ వచ్చాము వీరేంటి కర్ణుడా ఏం తెలియదు అని భయపడిపోయాను నేను